నమస్తే YT friends, welcome back to Bujji'skishan channel. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? అందరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాను. ఇంకా విషయానికి వచ్చేస్తే ఇంకా మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ అందరికీ అర్థమైపోయింది కదా, పెద్ద కన్నయ్య అయితే వచ్చేసాడు. ఇంట్లో అంతా సందడి అల్లరి, ఇంకా చిన్న కన్నయ్యతో ఇంకా ఫుల్ జోష్గా ఉన్నాము. ఇక ఒక రోజైతే మార్నింగ్ పొద్దున్నే లేచేసి ఇంకా బయట చిన్న పని అయితే స్టార్ట్ చేసాము. అంటే చెట్ల దగ్గర పని, ఎందుకంటే ఇంకా చిన్న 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 పనులన్నా అలా చేసుకుంటూ ఉంటాం కన్నయ్య వచ్చాక. అంటే కన్నయ్య లేనప్పుడు చేయరా మీరు అని కాదు, ఏంటో ఇక కన్నయ్య అస్సలు వినడు. ఇంకా కొంచెం ఉన్నా అదంతా తీద్దాం, అంతా నీట్గా చేద్దాం అంటూ ఉంటాడు. తను లేనప్పుడు మేము చేస్తూ ఉంటాం. బట్ ఇంకా కన్నయ్య అందరం కలిసి చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది ఇట్లా మాకు. ఇక చూడండి అసలు ఎంత నీట్గా చేసామో అన్నీ కూడా. వినడు ఇంకా ఇంకా ఎంత
ఇగో మా ఇంట్లో అయితే ఇగో పిట్టలకి ఇట్లా నీళ్ళు పోసి పెడుతుంటారు. అవి తాగుతాయి అంటే తాగుతాయో తాగు, నువ్వు చూస్తున్నావా మనం లేనప్పుడు అవి తాగుతుంటాయి అనేసి అట్లా నీళ్ళు పోస్తుంటారు. అక్కడ ఫుడ్ పెడుతుంటారు. నా మాట అస్సలు వినరు, కానీ పాపం కదా, నోరు లేని జీవులు కదా అవి.
కన్నయ్య వచ్చాక థర్డ్ డే బ్రేక్ఫాస్ట్ ఇది. సెకండ్ డే బ్రేక్ఫాస్ట్ ఏం చేశాను, చపాతి. అసలు అది వీడియో తీయలేదు, మర్చిపోయే హడావుల్లో ఉంది. ఇది థర్డ్ డే. థర్డ్ డే రోజు అయితే దోశ విత్ ఆలుపుట్టు. ఇంకా దోశ అయితే ఫుల్ కలర్ఫుల్గా వచ్చింది. ఇంకా బ్యాంక్ అయితే వచ్చాము ఒకరోజు. కన్నయ్యకు తనకు ఆఫీస్ సంబంధించింది ఏదో వర్క్ ఉండే, సో ఆ వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవడానికి కన్నయ్య నేను వచ్చాము. కన్నయ్య అయితే నన్ను వద్దు అన్నాడు. లేదు కన్నయ్య నేను కూడా ఉన్నా కదా, నీతో పాటు వస్తాను అంటే సరే అన్నాడు కన్నయ్య. కన్నయ్య ఉన్నప్పుడు అలా అలా నాకు కూడా తనతో బయటికి వెళ్ళాలనిపిస్తుంది, ఎందుకంటే చాలా మిస్ అవుతాను కన్నయ్య లేడు ఏదైనా విషయంలో అన్నప్పుడు. ఇలా వెళ్ళినప్పుడు అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాను. సో కన్నయ్యతో అయితే నేను ఇంకా బ్యాంక్ అయితే వెళ్ళాను. కన్నయ్య పని అయితే చేసుకున్నాడు. కాకపోతే వాళ్ళు కొంచెం టైం పడుతుంది అన్నారు, ఒక 15 డేస్ అలా. ఓకే అని ఇంకా అక్కడంతా ఫార్మాలిటీస్ అంతా కంప్లీట్ చేసి బయటకు వచ్చేసాము. ఇంకా వెళ్ళే దారిలో అయితే ఇక జ్యూస్ షాప్ అయితే ఉండే అక్కడ. నేను కన్నయ్యకి చెప్పాను నాకు వద్దు అని. లేలే మమ్మీ ఇద్దరం తాగుదామన్నాడు. కన్నయ్య నన్ను ఇంకా బోల్తా కొట్టించేసి నాకు ఒక్కదానికి తాపిచ్చి తను మాత్రం తాగకుండా అలానే ఉన్నాడు కన్నయ్య. అది కన్నయ్య. ఎందుకంటే నేను వెళ్ళి అన్నం తింటా, నువ్వు జ్యూస్ అయితే తాగు, నేను తినాలి కదా అన్నం అంటే లేదు నువ్వు తాగు అనేసి. అంటే ఎండ చాలా ఉండే అప్పటికే, అసలు అలసిపోయినట్టు అనిపించింది నాకు ఆ ఎండలు తిరిగేసరికి. ఇంకా నన్ను చూసి కన్నయ్య అలా నన్ను నేను ఒక్కదాన్ని తాగా అని చెప్పాను. ఇంకా అలా అనేసి నన్ను నమ్మించి తను నాకు నేను కూడా తాగుతా అని చెప్పేసి తను తాగకుండా నన్ను తాగిపించాడు అక్కడ. సో ఇంకా అక్కడైతే అయిపోయింది.
ఇక ఇంటికైతే బయలుదేరిపోయాము. అంటే నేను చేసిన పొరపాటల్లో ఏమైందంటే మేము తొందరగా వచ్చేస్తాము బయటికి వెళ్ళినాము అనుకున్నాను, కానీ అక్కడ తొందరగా పనులు ఏం కాలేదు. ఇంకా వంట చేయలేదు అప్పటికి నేను. ఇక ఇంటికైతే వచ్చి వంట చేస్తాను.
ఈరోజు ట్యూస్డే కదా, పెద్ద కన్నయ్య చిన్న కన్నయ్య తాతయ్య కలిసి అయితే బజార్కి వెళ్ళారు. ఇంకా జిలేబీ, సమోసా, కచోరీ, ఇంకా చిన్న కన్నయ్యకి చప్పగా తింటాడు కదా, సో ఇవేమో తెచ్చారు. నమ్మకపిడలాగా ఉన్నాయి చిప్స్ ఇవి కూడా, ఇంకా ఆలు చిప్స్, ఇంక ఇవన్నీ తెచ్చుకున్నారు. ఈరోజు అయితే ఈవినింగ్ స్నాక్స్ అయితే ఏం చేయట్లేదు. ఇంకా ఈరోజు డిన్నర్లోకి అయితే చికెన్ బిర్యానీ వండుదామని అయితే చికెన్ అయితే తెప్పించిన. ఇంకా అన్నీ అయితే రెడీ చేస్తున్నా. ముందైతే చికెన్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా కొత్తిమీర పుదీనా అవన్నీ అయితే రెడీగా ఉంది, కడిగి వేసేయడమే. మసాలా ఒకటి రెడీ చేసేసుకోవాలి. ఇంకా చికెన్ అయితే మంచిగా మ్యారినేట్ అయింది. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసాను ఇందులో. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టాను. ఇంకా రైస్ కూడా ఇంకా మంచిగా నానింది, అది వండేసేయాలి. అది అయ్యేలోపు ఇది కూడా ఇంకా మంచిగా అవుతుంది. సో ఇంకా అది విషయం. ఇంకా రైస్ అయితే అయ్యింది, ఇంకా చికెన్ కూడా మంచిగా అయింది, బాగా నానింది. చాలాసేపు అయితే నానబెట్టాను. ఇంకా రైస్ అయితే దమ్ అయితే పెట్టాను చికెన్. ఇంకా రైస్ అయితే మన బిర్యానీ దమ్ అయితే అవుతుంది. దమ్ బిర్యానీ, బిర్యానీ దమ్ కాదు, దమ్ బిర్యానీ అయితే రెడీ అవుతుంది.